జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్. ఒక చిన్న నాలెడ్జ్ పెంచుకునే సీక్రెట్ చెప్తాను. ముఖ్యంగా స్టూడెంట్స్, మీ జ్ఞాన జాగృతి కావాలంటే కొంచెం కొంచెం తినండి. మన ఋషులు మునులు, గౌతమ బుద్ధుడు కూడా రావి చెట్టు కింద గౌతముడు బుద్ధుడు అయ్యాడు. ఎలా, ఎంత అంటే అల్పాహారం వారు ఆవాలు గింజ అంతా తినేవారంట. చూడండి, అది మన పూర్వీకులు యొక్క తప సామర్థ్యాలు. సమాజం కోసం యుక్తాహారతోటే జ్ఞాన జాగృతి చేసేవాళ్ళు. చాణక్యులు కూడా అటువంటి బ్రాహ్మణులే. ఒకసారి ధనానంద్ అతడు అన్ని విలాసాలకు లోనై ప్రజా సంక్షేమం గురించి పట్టించుకొని ధననందుడు ఒకసారి అలెగ్జాండర్ ప్రపంచ దేశాలు మీద కబ్జా, భూముల మీద కబ్జా చేస్తూ వస్తూ ఉంటే పట్టించుకొని ధననందుని సభలో వెళ్ళి చాణక్యుడు జుట్టు విప్పి, "शिक्षक कभी सामान्य नहीं होता है धनानंद, प्रलय और निर्माण उसके गोद में पलते हैं" అన్నారు. అర్థం ఏంటంటే శిక్షకుడు సామాన్యుడు ఎప్పుడూ కాదు, శిక్షకుడు గురువు. ప్రళయము నిర్మాణము అతని ఒళ్ళో ఉంటాయి. అతను తలుచుకుంటే ప్రళయం చేయగలడు, అతడు తలుచుకుంటే నిర్మాణం చేయగలడు. కానీ ముఖ్య ఉద్దేశం శిక్షకులది నిర్మాణం చేసేదే, సమాజ నిర్మాణం కోసమే పాటుపడుతూ ఉంటారు. అయితే ఇవాళ మనం చాణక్యనీతి నేర్చుకుందాం. దానికంటే ముందు ఒక శ్లోకం చాణక్యుడు చెప్పింది, త్యజ దుర్జన సంసర్గ భజ సాధు సమాగమం. దుర్జనుల సాంగత్యం వదిలి సాధువుల సాంగత్యం పట్టమని చెప్పారు. సంస్కృత శ్లోకం ఎంత దగ్గరగా ఉన్నాయి అన్ని భాషల్లో కదా. త్యజ దుర్జన సంసర్గ భజ సాధు సమాగమం. అన్ని భాషలు సంస్కృతం నుండే పుట్టుకొచ్చాయి. దీన్ని ప్రపంచ వైజ్ఞానికులు కూడా స్వీకరిస్తున్నారు. Yes, yes, Sanskrit is the main language, Sanskrit is the first language of the world అంటున్నారు. This language increase our knowledge అంటున్నారు. This language self realized and useful to collective realize, self awakening to global peace also అని అంటున్నారు. ప్రపంచ దేశాలన్నీ సంస్కృత శరణంలో వస్తున్నారు. సో మనం కూడా అలాగే చేద్దాం. త్యజ దుర్జన సంసర్గ భజ సాధు సమాగమం. దుర్జనుల సాంగత్యాన్ని వీడుదాం, సజ్జనుల సాంగత్యంలో వద్దాం. కొందరు ఎలా ఉంటారంటే, వద్దు నేను దుర్జనులతో ఉంటాను, సజ్జనులను కూడా లాక్కెళ్తాను దుర్జనుల దగ్గరికి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. జాగ్రత్త.
నేను తాగుతా, వాడు కూడా తాగాలి, నా కుటుంబం నాశనమైంది, వాని కుటుంబం కూడా నాశనం కావాలి అని. అరే పర్వాలేదురా, ఒక్కసారి ప్యాకాట ఆడి చూడు, ఒక్కసారి తాగి చూడు ఒక పెగ్ అంటూ ఉంటారు. నన్ను కూడా, ఆర్య అన్ని పనులు ఒకసారి చేసి చూడాలి, ప్రతి పని. నేను కూడా అంటాను, అవును నిజమే, ప్రతి పని ఒకసారి చేసి చూడాలి. 33,000 వోల్ట్ కరెంట్ ఒక్కసారి ముట్టి చూడాలి, 100 స్పీడ్తో వెళ్తున్న ట్రైన్ ఒక్కసారి గుద్ది చూడాలి, అన్ని పనులు ఒకసారి చేసి చూడాలని నేను కూడా అంటాను. Every experiments leads to addiction, అది గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారా, అది లీడ్ చేస్తుంది అడిక్షన్కి. ఇది గుర్తుపెట్టుకోవాలి యువకులు. మీ వల్ల మీరైతే ఎంజాయ్మెంట్ ఆనందంగా ఉంటారు, what about your family? మీ కుటుంబం ఏమైపోతుంది, బజార్న పడుతుంది. చూస్తున్నాం చాలామంది తాగుడుకు బానిస అయిన వాళ్ళ కుటుంబాలు, భార్య మొత్తుకుంటుంది, పిల్లలు ఏడుస్తూ ఉంటారు, పిల్లలకు సరైన బట్టలు లేవు, ఫీజులు కట్టడానికి లేవు, ఏడుస్తున్నారు, దరిద్రులు అయిపోతున్నారు, దరిద్రత ఉంటుంది వాళ్ళ ఇంట్లో. అయినప్పటికీ అప్పుల పాలై తాగుడికి బానిసై జీవితాన్ని పాడు చేసుకొని చనిపోతున్నారు. చెప్పండి, ఇటువంటి వారి వల్ల, వీటి వల్ల సమాజ అభివృద్ధి జరుగుతుందా? How can develop? Please think about it. Please kill that addiction. Kill that addiction. Come to Sanskrit, come to Veda Shastras, Upanishads, Yog, వ్యాయామ్, ప్రాణాయామ్, భక్తి, భజన, పూజ, పురస్కార్, ఇవన్నీ దేనికోసం? Kill that addiction. అడిక్షన్ని కిల్ చేయడం కోసమే, అడిక్షన్ ఫ్రీ కావడం కోసమే ఈ మార్గాలన్నీ. ఈ మార్గాలన్నింటిలో ఉండి కూడా వాటిని పట్టుకొని ఉంటే ఈ మార్గాలు ఎందుకు? ఈ మార్గాలు టైం వేస్ట్ అనిపిస్తుంది కదా. ఒకవేళ పూజలు పురస్కారాలు చేసి తాగుడుకు బానిసయి, తినుడు ఇవి అవే చేస్తే, దాంట్లోనే ఉంటే అవన్నీ చేసి లాభం లేదు కదా, వాటికి టైం వేస్ట్. విలాసాలు. ఓకే. మృత్యు యొక్క కారణాలు చాణక్యులు అంటున్నారు తన రాజనీతి శాస్త్రంలో, అర్థనీతి శాస్త్రంలో, జీవన జ్యోతి శాస్త్రంలో చెప్తున్నారు మృత్యు యొక్క కారణాలు. చాణక్యుడు చెప్పిందే చెప్తున్నాను. దుష్టా భార్యా శటం మిత్ర మృత్యుశ్చోత్తరదాయకః ససర్పే చ గృహే వాసో మృత్యురేవ న సంశయః.
जिस व्यक्ति की स्त्री दुष्ट हो, जिसके मित्र नीच स्वभाव के हो और नौकर चाकर जवाब देने वाले हो, जिस घर में सर्प रहता हो, ऐसे घर में रहने वाला व्यक्ति निश्चय ही मृत्यु के करीब रहता है। చస్తూ బతుకుతూ ఉంటారంట అటువంటి వాళ్ళు. ఎటువంటి వాళ్ళు? किसी भी घर गृहस्थी वाले व्यक्ति के लिए उसकी पत्नी का दुष्ट होना उसके लिए इस संसार में नरक के समान है। చేదు మాటలు మాట్లాడడం, ఎలా పడితే అలా మాట్లాడడం. సో ఇటువంటి స్వభావం ఉన్న వాళ్ళ భార్య ఉండడం వల్ల అటువంటి వ్యక్తి ఎప్పుడూ నరకంలో జీవిస్తూ ఉంటాడంట. దీని సొల్యూషన్ కూడా ఇచ్చారు చాణక్య మహర్షి. సమస్య చెప్తారు, ఆ సమస్యకు సమాధానం కూడా చెప్తారు. అదేవిధంగా మిత్రులు కూడా మోసం చేసే మిత్రుడు, यदि व्यक्ति तनाव में रहता है जिसके और वो आत्महत्या के कारण, और जिस मित्र की नीचता, మిత్రుడు నీచుడైతే, ఒకవేళ మిత్రుడు మోసం చేసేవాడైతే, అదేవిధంగా పని మనిషి ఎవరైనా పని చేసే లేబర్లు ఎవరైనా ఎదురు జవాబు ఇచ్చే వాళ్ళు ఉంటే, అటువంటి వాళ్ళు ఎప్పటికీ నరకంలో జీవించినట్టు చస్తూ బతుకుతూ ఉంటారంట, కుమిలిపోతూ ఉంటారంట. అందుకే ఏం చెప్తున్నారు, అటువంటి వాళ్ళతోటి వ్యవహారము సంతులితంగా వ్యవహారం ఉండాలి అంటున్నారు. ఏమంటున్నారు? यदि पत्नी अपने पति के प्रति శ్రద్ధాపూర్వక్, ఒకవేళ భార్య తన భర్త పట్ల శ్రద్ధాపూర్వకంగా లేకపోతే ఆ కుటుంబము ఇబ్బందిలో పడుతుంది. సరే, భార్య అలా ఉందని భర్త కూడా ఆలోచించాలి. ఆమె ఎలా పోతే అలా పోకూడదు. ఏం ఆలోచించాలి, ఈమెను మార్చాలంటే ఎలా చేయాలి, చాలా సంతులిత వ్యవహారం ఉంచాలంట అటువంటి వాళ్ళతోటి. మిత్రులు కూడా జాగ్రత్త, అటువంటి మిత్రులతోటి కూడా. కొందరు మిత్రులు చాలా తీపిగా మాట్లాడతారు మీతోటి, కానీ లోపల మాత్రం విషం ఉంటుంది, నిన్ను ఎలా పాడు చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు అటువంటి మిత్రులతో. సో ఇటువంటి వాళ్ళు దగ్గర పెట్టుకుంటే ఎటువంటిదంటే, వాళ్ళ చాకచక్యంగా లేకపోతే అటువంటి వాళ్ళని దగ్గర పెట్టుకుంటే ఆ పాముని దగ్గర పెట్టుకున్నట్టే అంట. ఆ పాము మిమ్మల్ని ఎప్పుడైనా కుట్టొచ్చు. ఇంట్లో పాము ఉంచుకొని నివసించడం లాంటిది. అటువంటిది చెప్తున్నారు చాణక్యులు. అదేవిధంగా పని మనిషి కూడా ఎవరైనా లేబర్లు పని చేసే వాళ్ళు ఎదురు జవాబిస్తే ఫటాఫట్, పని చేసడం తక్కువ, సరే సరే పెద్ద చెప్పినవులే, ఇవన్నీ మనసులో ఇటువంటి లేబర్లతో కూడా జాగ్రత్త, ఇటువంటి లేబర్లను తొలగించాలి అని అంటున్నారు చాణక్య మహర్షి. లేకపోతే చాకచక్యంగా వ్యవహరించాలి అంటున్నారు. यदि यह व्यवहार संतुलन बिगड़ जाए तो उन्हें अपने से दूर कर देना ही लाभप्रद है। అదే ఇప్పుడు చెప్పింది, అటువంటి వాళ్ళని దూరంగా చేయడమే, ఒకవేళ మార్పు లేకపోతే అటువంటి వాళ్ళని దూరంగా చేయడమే ఉత్తమం అంటున్నారు. अन्यथा घर में रहने वाले सर्प की भांति हानि निश्चित है। ఒకవేళ అలా చెయ్యకపోతే ఇంట్లో ఉన్న పాము లాగా హాని నిశ్చితము అటువంటి వల్ల. అంటే ఇక లాస్ట్కి సారం ఏంటంటే, बुद्धिमान व्यक्ति धूर्त मनुष्य से सदैव सतर्क रहता है। బుద్ధిమంతుడు ధూర్త దుష్టుల మనుష్యుల నుండి చాలా జాగ్రత్తగా ఉంటారు, ఉండాలి. సరే, ఇది చెప్పారు. दुष्टा भार्या शतं मित्रा मृत्युश्चेत्तरदायकः ससर्पे च गृहे वासो मृत्युरेव न संशयः। అందుకే ఆచార్య చాణక్య कहते हैं, दुष्ट से అభిప్రాయ, దుష్టులంటే కటు, చేదు మాట్లాడే, ఎదురు మాట్లాడే శ్రీమతి ఉండొద్దు, కుటుంబం బాగుండదు. చెప్పండి, భార్య మొత్తుకుంటే, భర్త మొత్తుకుంటే పిల్లలు ఎటు వెళ్ళిపోతారు, ఏ దారిన వెళ్తారు? పిల్లల మీద తప్పకుండా ప్రభావం పడుతుంది, మీ యొక్క ప్రభావం, మీ గొడవల ప్రభావం. అందుకే ఒకరు నెగటివ్ అయితే ఒకరు పాజిటివ్ ఉండాలి. Negative negative, it's create short circuit. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ఇంకొక శ్లోకంతో, వేదమంత్రమే ఇది, వేదమంత్రాల సారమే చాణక్య శ్లోకాలు. ఇంకొక శ్లోకంతో మళ్ళీ రేపు కలుద్దాం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్.